హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెద్ద బూందీ mixture చేసుకునేటప్పుడు దాంట్లో ఉండే టేస్ట్ మొత్తం కూడా దానిపైన మనం చల్లే ఆ మసాలా పౌడర్లోనే ఉంటుంది. సో అది మొత్తం టేస్ట్ మొత్తంని కూడా ఎన్హాన్స్ చేస్తుంది కాబట్టి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మా అమ్మ క్లియర్గా చేసి చూపిస్తుంది, మా అమ్మమ్మ స్టైల్లో చేసి. సో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఏం వేయాలి ఏంటని. సో శనగపిండిలో కొంచెం సోడా, కొంచెం సాల్ట్, సరిపడినంత వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేస్తుంది. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీకి కొంచెం జారైనా కూడా తోకలు తోకలుగా వస్తుంది మీకు. సో చూస్తున్నారు కదా, చిల్లులు గంట మీద వేసేస్తుంది. మా ఇంట్లో పెద్ద బూందీ గరిటెలు అయితే లేవు. సో చిన్న చిల్లులు గంట ఉంటే దాంతోనే చేస్తుంది ఎప్పుడు కూడా, లడ్డు అయినా సరే అంతే. సో దీంతో అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. పెద్ద పెద్ద బూందీ గరిటెలు అయితే ఫాస్ట్గా అయిపోతాయి కానీ, సో మన లడ్డూకైతే ఈ టైంలో తీసేస్తే సరిపోతుంది పూస లైట్గా వేగితే. కానీ మనం mixture చేస్తున్నాం కాబట్టి క్రిస్పీగా ఉండాలి కాబట్టి ఇగో గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేగించాలి. అప్పుడే కరకరలాడుతూ mixture బాగుంటుంది ఎన్ని రోజులైనా సరే. చూస్తున్నారు కదా, బాగా వేగిపోయింది. ఆ పూస కూడా చూసారా, తోకలు లేకుండా రౌండ్ రౌండ్ బాల్స్గా వచ్చింది, బాగా వచ్చింది కదా. సో ఇంకా అన్నీ అలాగే చేసేసుకొని అలాగే పలుకులు కూడా వేగించేసి అదే వేడి నూనెలో పెట్టేసుకుంది. అలాగే అటుకులు కూడా వేసుకోవాలి. పేపర్ అటుకులు అవి బాగోవు, మామూలు మంచి అటుకులు వేసుకుంటే బాగుంటుంది. అటుకులు కూడా వేడి వేడి నూనెలో వేస్తేనే బాగా వేగుతాయి, లేదంటే అంత పొంగవు అటుకులు. సో వేడి నూనెలోనే వేగించేసి అవి కూడా సరిపడినన్ని వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే పౌడర్ ఇంకా చేసేద్దాము. సో అసలైన mixture ఫ్లేవర్ మొత్తం ఎన్హాన్స్ చేసేది ఆ పౌడరే. సో ఇప్పుడు ఆ పౌడర్ కోసం ఫస్ట్ అయితే ధనియాలు తీసుకుంది, ఒక గుప్పెడన్న ధనియాలు తీసుకొని వాటిలో పురుగులు అవి ఉన్నాయేమో చెక్ చేసేసుకొని ఒకసారి చెరిగేసి, చిన్న చిన్న పుల్లలు లాంటివి వస్తాయి కదా, ఆ డస్ట్ లేకుండా ఒకసారి చెరిగేసి నీట్గా వేగిస్తుంది చిన్న మంట మీద. సో అవి కొంచెం బాగా వేగిపోయిన తర్వాత బాగా మంచి అరోమా రిలీజ్ అవుతుంటుంది. ఆ టైంలో ప్లేట్లో వేసేసి చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ధనియాలు, సరిపడినంత ఉప్పు, కారం మన టేస్ట్కి తగినట్టు వేసేసుకొని మిక్సీ పౌడర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈలోపు వెల్లుల్లి కూడా తీసి పెట్టేసుకోండి, పై పొట్టు లేకుండా. లోపల పొట్టు అయితే ఉంచండి, తొక్కతో ఉంటేనే బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. పూర్తిగా తొక్క అయితే వలవద్దు. సో అది కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి బాగా పౌడర్ చేసేయాలి, ఫైన్ పౌడర్ చేసేసి ఇంకా దాన్ని mixture పైన చల్లేయాలి మొత్తం కూడాను. చల్లేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ చాలలేదు అనిపిస్తే ఇంకొంచెం సేమ్ ఇలాగే చేసుకోండి. సో అలా మిక్స్ చేసేస్తే మాత్రం ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది, mixture తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. అలాగే దీంట్లో కరివేపాకులు కూడా డీప్ ఫ్రై చేసి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఆ టైంకి ఇంట్లో లేదనేసి వేయలేదు అమ్మ. సో కావాలంటే కరివేపాకులు కూడా వేసుకున్నా కూడా ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇప్పుడు టేస్ట్ చేస్తుంది.
అయినప్పుడే కదా మనకి ఇవి కొల్లేళ్ళు.
అక్కడ అమ్మ పండగ బయట.
సరిపోయింది. ఇంకా మంచి మంచి వంటలన్నీ మా అమ్మ చేసినవి ప్లేలిస్ట్స్లోనే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వీడియో నచ్చితే.
నమస్తే.